నమస్తే, welcome to swecha T V. హుజూరాబాద్లో జరుగుతున్న వర్గపోరు గురించి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. మరికొంతమంది అక్కడున్న ఉప సర్పంచ్లు కానివ్వండి, లేకపోతే సర్పంచ్లు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో ప్రస్తుతం మనతో పాటు అయితే మాజీ ఉప సర్పంచ్ రంజిత్ మాజీ ఉప సర్పంచ్ రంజిత్ అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఏంటి నిజంగానే హుజూరాబాద్లో వర్గపోరు జరుగుతుందా?
వర్గపోరు జరుగుతుంది.
ఎవరెవరికి మధ్యలో ఉంది వర్గపోరు?
వర్గపోరు ఏం లేదు, వాళ్ళే మమ్మల్ని పక్కకు పెడతారు.
వాళ్ళే అంటే
బండి సంజయ్ వర్గం,
బండి సంజయ్ వర్గం ఏ వర్గాన్ని పక్కకి పెడుతుంది?
etela rajender వాళ్లకు దగ్గర అనుచరులు ఉన్నారని చెప్పేసి మమ్మల్ని పక్క పెడుతున్నారు.
ఎందుకు? గతంలో మీకు ఏమైనా వాళ్ళకి మీకు ఏమైనా గొడవలు జరిగాయా?
లేదు, మేము అందరం కలిసిమెలిసి పనిచేసినాం. సంజయ్ అన్నను కూడా గెలిపించుకున్నాం ఆ టైంలో ఇచ్చిన హుజురాబాద్ నుంచి.
మరి అలాంటప్పుడు ఇప్పుడు ఎందుకు మిమ్మల్ని పక్కకి పెడుతున్నారు?
ఇంకా వాళ్ళకే అర్థం కావాలి మేడం.
మరి మీ మీ పరిస్థితి ఏంటి? మీరు ఎప్పటి నుంచో పనిచేస్తున్న వాళ్ళే కదా, మరి మీ పరిస్థితి ఏంటి?
మా పరిస్థితి అంటే మేము ప్రజలలో తెలుసుకోవాలి ఇక వాళ్ళు. అందు గురించే ఈ వర్గపోరు అనేది ఇది స్టార్ట్ అయింది.
అంటే బండి సంజయ్ అసలు వర్గపోరులే లేవు అని అన్నారు కదా, గ్రూపులే లేవు అని చెప్పి చెప్పారు కదా నిన్న ప్రెస్ మీట్లో.
ఒక విషయం చెప్పానంటే బండి సంజయ్కి ఓట్లు ఎవరేసారు? పట్టు అని ఒక పది ఓట్లు, పది కాదు ఐదు కూడా ఓట్లు పడేని పరిస్థితి ఉన్నది. ఎందుకు పడ్డాయి? అలా మెజార్టీ గెలిచి అలా మంత్రి అయింది కదా. హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో మెజార్టీ వచ్చిందా లేదా?
అంటే ఓట్లు కూడా పడలేదు అని చెప్పి చెప్తున్నారు నిన్న బండి సంజయ్ మాట్లాడినప్పుడు.
ఎందుకు? దేనికి దేనికి రాలేదు ఓట్లు?
అంటే తక్కువ వచ్చినాయి అని అంటున్నారు ఓట్లు.
ఒకటి చెప్పానా మేడం, అసలు పోగుర్తు అనేది ఈ ఊళ్ళే అది కాన్స్టిట్యూషన్లో లేదు.
చెప్పండి.
వాళ్ళ ఎమ్మెల్యే లేడు, వాడు ఓ జెడ్పీటీసీ లేడు, ఎంపీటీసీ లేడు, వాళ్ళకు సంబంధించినోడు.
మరి అలాంటిది ఈ రోజు ఎంపీని బండి సంజయ్ని గెలిపించుకోవడానికి గల కారణాలు?
రాజేంద్ర అన్న ముఖం చూసి etela rajender కాబట్టి కదా మేము అందరం కండువా కప్పుకున్నది.
మరి ఇప్పుడు ప్రాధాన్యత ఇవ్వట్లేదా మీకు పార్టీలో?
లేదు,
ఏం చెప్తున్నారు? కనీసం అడిగారా మరి ఎందుకు మమ్మల్ని పక్కకి దోస్తున్నారు ఏంటి అని అడిగారా ఎప్పుడైనా మీరు?
మాకు అవ్వు ఉన్నది అయ్యి ఉన్నది ఇవన్నీ కాదు మాకు. వాళ్ళది వాళ్ళు కదా.
అంటే నిన్న నిన్న మొన్న బండి సంజయ్ అటే ఉన్నారు కదా, కనీసం అప్పుడైనా అడగలేదా బండి సంజయ్ని కలిసి?
నేను ఇప్పటి వరకు అయితే etela rajender మంచిగా నేను బండి సంజయ్ దగ్గర పెట్టాను కాదు.
ఓకే, మరి మీకు ఎలాంటి న్యాయం కావాలని మీరు కోరుకుంటున్నారు ఇప్పుడు?
రాజ రాజేంద్ర అన్న గురించే మేము ఆయనతో ఏ టు అయినా ఏం కాదు. నేను పార్టీ అనేది లేదు. భారతీయ జనతా పార్టీలో మా బాపు ఆర్ఎస్ఎస్ చేసిండు.
ఉమ్.
మేము అందరం చేసినాం కానీ ఇక ఇక నుంచి ఇక మాకు అది నాకు నమ్మకం లేదు ఇక అది.
అంటే బీజేపీ మీద నమ్మకం లేదా?
లేదు.
ఎందుకు?
వాడు ప్రతి దానికి మనల్ని పిలవకుండా మాకు ఏం చేయకుండా ఉండండి కదా,
ఉమ్.
మాకు అవసరం లేదు ఇక.
అంటే బీజేపీతో అవసరం లేదంటారా, లేకపోతే అక్కడున్న వర్గాలతో అవసరం లేదంటారా?
అక్కడ వర్గాలతోనే అవసరం లేదు నాకు. నేను రాజేంద్ర వర్గం
ఓకే. ఉమ్. మరి ఏంటి రాజేందర్ గారి వర్గం అంతా కూడా కలిసి ఒక మీటింగ్ పెట్టుకున్నారంట కదా?
పెట్టుకున్నాం, మేము పోయినాం, నేను పోయినా దానిలో
ఉమ్. అసలు ఏం మాట్లాడారా మీటింగ్లో?
నేను మాట్లాడినా. నా రాజేంద్ర నాకు ఇచ్చిన పైసలు, రాజ్నాథ్ సింగ్ వచ్చిన మీటింగ్ అది ట్రావెల్స్ డబ్బులు ఇవ్వకుండా నన్ను నా జేబులకి నేను కట్టుకున్నా.
ఉమ్.
నలభై ఐదు నలభై ఐదు వేల రూపాయలు కట్టుకున్నా.
ఉమ్.
వాడు సాంపల్లి సంపత్ అని వాడు ఉంటున్నాడు మళ్ళీ అధ్యక్షుడు,
ఉమ్.
పైకొట్టిండు, నామం పెట్టిండు నాకు.
ఉమ్. ఓకే, అంటే అంతర్గతంగా ఏదో ఒక రకంగా అయితే మీకు లాస్ జరుగుతుంది.
అలా చేసినా ఏది చేసినా అది అసలు మా సార్ ఏమట పువ్వు గుర్తు పువ్వు ఇక్కడికి వచ్చింది కానీ ఆ పువ్వు గుర్తు మనకేం కానీ
ఉమ్.
నేను బరాబరి చెప్తాను
ఉమ్. అంటే రాజేందర్ ఉన్నారు కాబట్టి మీరు బీజేపీకి సపోర్ట్ ఇస్తున్నారు.
అంతే, లేకుంటే మేము నేను నిలబడితే నీ ఇచ్చే ఏది పెడితే అది గిట్ల తువాల పెడితే గెలుస్తా.
ఉమ్. Okay okay right right thank you అండి. Thank you thank you.
చెప్పండి.